భరోసా కల్పించాలని ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెద్ద మనసుతో రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మొట్టమొదట అమరావతి ప్రాంతంలో ప్రారంభోత్సవం ప్రారంభిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 నియోజకవర్గాల్లో ఈ ప్రోగ్రామ్ ఇవాళ ప్రారంభించడం జరగబోతా ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ఎస్కోట్ నియోజకవర్గ మా సోదరులు ఎమ్మెల్సీ గారు గౌరవ్ గారికి.
ఆటో డ్రైవర్ల సేవలో కూటమి ప్రభుత్వం. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఈరోజు MLA కోళ్ళ లలిత కుమారి గారు ఈరోజు శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు 2735 మంది ఆటో డ్రైవర్స్కి సుమారు 4,10,25,000 రూపాయలు చెక్నైతే ఈరోజు ఆమె లబ్ధిదారులకైతే, ఆటో డ్రైవర్ లబ్ధిదారులకైతే అందజేశారు. దాని యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలల్లోనే అన్ని వర్గాల సంక్షేమ పథకాలు, అన్ని వర్గాల వారికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ముందుకు సాగుతుందని, అందులో భాగంగానే నేడు ఆటో డ్రైవర్లకు ఏటా 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి నేడు గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే శ్రీకారం చుట్టారని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు అనగా శనివారం ఉదయం విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలోని వెంకటరమణపేట నుంచి ఎస్కోట వరకు పెద్ద ఎత్తున ఆటోలతో ర్యాలీ నిర్వహించడం అయితే జరిగింది. ఈ యొక్క నియోజకవర్గంలోని ఎంపిక కాబడినటువంటి ఆటో డ్రైవర్లు వారి యొక్క కుటుంబ సభ్యులతో సహా మరియు స్థానిక ఏదైతే స్థానిక నాయకులు ఉంటారో వారితో కలిపి ఈరోజు ఆ ఆటోలో వారు స్వయంగా ప్రయాణించడం అయితే అందరినీ కూడా ఇక్కడ ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పుకోవచ్చు. ఎస్కోట పట్టణ కేంద్రంలో గల ఆర్కే కళ్యాణ మండపంలో నిర్వహించినటువంటి ఈ యొక్క ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని MLA కోళ్ల లలిత కుమారి గారు అయితే ఈరోజు ఘనంగా ప్రారంభించారని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. MLA కోళ్ల లలిత కుమారి గారు మాట్లాడుతూ, రాష్ట్రంలో మరో హామీ నెరవేరుతుందని, అంతేకాకుండా ఈవేళ ఆటో డ్రైవర్ల పండగలో ఉన్నామని, ఏ కార్యాలయానికి కూడా ఆటో డ్రైవర్లు తిరగకుండా నేరుగా తన ఖాతాలోకే డబ్బులు జమ చేశామని సీఎం చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఉచిత బస్సు కారణంగా ఇబ్బంది పడకూడదని క్యాబ్ మరియు ఆటో డ్రైవర్ల కోసం ఈ కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగిందని ఆమె ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లు అనేక ఇబ్బందులు పడ్డారని, కుడి చేత్తో 10 ఇచ్చి ఎడమ చేత్తో 100 లాగేశారని ఆమె ఈ సందర్భంగా ఎద్దేవా చేశారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో గుంతలలో పడి ఆటోలలో జరిగిన ప్రమాదాలకు లెక్కే లేదని ఆమె ఈ సందర్భంగా ఎద్దేవా చేశారు. పోయిన ప్రాణాలు ఎన్నో, ఆటోల రిపేర్లకు వేలుకు వేలు ఖర్చు చేయలేక ఆటోలు అనేక మంది అమ్మేసుకున్నారని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు. గతంలో గ్రీన్ ట్యాక్స్ పేరుతో బాధేశారని, వైసీపీ హయాంలో గుంతలు పూడ్చే దిక్కే లేదని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. అయితే ఈ యొక్క కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి Rayavarapu Chandrasekhar, Kothavalasa marketing committee chairman Chokkakala Mollinaidu, PSS chairman Kolla Srinu, మాజీ ఎంపీపీలు రెడ్డి వెంకన్న, దాసరి లక్ష్మి, టౌన్ పార్టీ అధ్యక్షులు నానిగిరి రమణాజీ, బీజేపీ నాయకులు సూర్యారావు, మల్లేశ్వరరావు, బీసెట్టి అరుణ, వబ్బిన సన్యాసి నాయుడు, కనకాల శివ, బొబ్బిలి అప్పారావు మాస్టర్, చక్క కిరణ్, అనకాపల్లి చెల్లయ్య, పెద్దగాడ రాజు, కాపుగంటి వాసు, వాకాడ బాలు మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.